ఇరవై ఆరవ రోజు ఇరవై ఆరవ అధ్యాయంలో ప్రవేశిస్తున్నాం. ఇంకా వ్రతం చిట్ట చివరికి వచ్చేస్తున్నది, కార్తీక వ్రతము. అత్రి మహర్షి అంబరీషోపాఖ్యానాన్ని వివరంగా చెప్పటం మొదలుపెట్టాడు. అంబరీషుడు వైకుంఠలోకానికి వెళ్ళాడు. త్రాహి త్రాహి జగన్నాథ, ప్రపంచం మొత్తానికి నాథుడైన వాడు, ఆయన తలుచుకుంటే కానిది లేదు. అక్కడికి వెళ్ళాడు, నమస్కారం చేశాడు. అమ్మో, ఈ సుదర్శనం నన్ను వెంటాడుతున్నది, నీ చేతిలో ఉండే ఆయుధం చూడటానికే నాకు భయం వేస్తున్నది, నేను ఏం పాపం చేశానని ఇంతటి శిక్ష వేశావు మధుసూదన అని ఆయన అడిగితే ఆయన చెప్తున్నాడు, నువ్వేం చేశావో నీకు తెలియదా? కోపం వచ్చినప్పుడు మనిషి ఆలోచనని కోల్పోతాడు. అందుకే ఆవేశానికి ఆలోచనకి చాలా దూరం ఉంటుంది. ఆలోచించేవాడు ఆవేశాన్ని తెచ్చుకోడు, ఆవేశం తెచ్చుకున్నవాడు ఆలోచించలేడు. నీవు నా భక్తుడి మీదకి అనవసరంగా శాపాలు పెట్టావు, కోపించావు, నీవు అలా చేయటం చాలా దోషము. వెయ్యి మంది బ్రాహ్మణులలో నీవు మహాపాపం చేసిన వాడు అయినావు ఇప్పుడు అన్నాడు. ఎందుకని? ఇతను పరమేశ్వరుడి అంశతో పుట్టిన బ్రాహ్మణుడైనా తపశ్శక్తి సంపన్నుడైనా కోపంతో శాపం పెడితే అప్పటి వరకు చేసిన తపస్సంతా పోతుంది. మనం ఒక అబద్ధం ఆడితే ఓ సంవత్సర కాలం పాటు మౌనంగా తపస్సు చేస్తే ఒక అబద్ధానికి ప్రాయశ్చిత్తం అని చెప్పారు. మరి అలాంటి ప్రాయశ్చిత్తం మనం ఎన్ని జన్మలు చేసుకుంటే ఈనాటి కాలంలో మనం సత్యసంధులం అవుతామో మనకి మనమే నిర్ణయించుకోవాలి. అందుకని నువ్వు చేసినటువంటిది సామాన్యమైన అపచారం కాదు. అందుకే భగవద్ అపచారం, భాగవతాపచారం అని రెండు అపచారాలు ఉన్నాయి. భగవంతుడి పట్ల అపచారం చేసినా భగవంతుడు సహిస్తాడు, కానీ తననే నమ్ముకుని ఉన్నటువంటి భక్తులకి అపచారం చేస్తే స్వామి క్షమించడు, అందులో ఏమి సందేహం లేదు. అలా అపచారం చేసిన వాళ్ళ జోలికి వెళ్ళి ఇబ్బందుల పాలైన వాడు ఇదిగో దుర్వాసుడు ఒకడు, హిరణ్యకశిపుడు ఒకడు. తన కుమారుడే అయినప్పటికీ విష్ణు భక్తుడు మహాభాగవతుడు కనుక ఆ మహాభాగవతుడి పట్ల క్రూరమైన నిర్ణయం తీసుకున్నందువల్ల హిరణ్యకశిపుడికే ముప్పు వచ్చింది. ఆయన చెప్తున్నాడు, నిన్ను నువ్వు మర్చిపోయావు, నీవు దుర్వాసుడివి. భగవన్ శంకర సాక్షాత్, నీవు పరమేశ్వరుడి అంశతో ఆవిర్భవించినటువంటి వాడివి, నీవు బ్రహ్మరూపాన్ని ధరించినటువంటి వాడివి, అటువంటి వాడివి నీవు ఇంత అపచారం చేశావు. దేవతల కంటే కూడా విప్రులు, సాధువులు, గోవులు వీటి సంరక్షణ కోసంగా నేను ఎప్పుడూ అవతరిస్తూనే ఉంటాను. గోవులకు బాధ కలిగిన, బ్రహ్మజ్ఞానులైన వాళ్ళకి బాధ కలిగిన నేను అవతారాన్ని ధరించి ధర్మాన్ని రక్షించటం కోసమే నేను ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటాను. అంబరీషుడు అనేటువంటి వాడు రాజు అయినప్పటికీ కూడా చాలా గొప్పవాడు, శత్రువులకు కూడా అనిష్టం చేయనటువంటి వాడు.
స్థావరాలు, జంగమాలు అన్నింటిలో నన్నే చూస్తూ ఉంటాడు. తనకి విధించినటువంటి ధర్మాన్ని తాను చక్కగా పాటించేటటువంటి వాడు. అటువంటి ఆ రాజు మీద నీవు చాలా తప్పు చేశావు. ఆయన ఏం చేశాడు? నిన్ను పిలిచాడు, నువ్వు రాలేదు, ఆలస్యం చేస్తున్నావు, ద్వాదశి వెళ్ళిపోతున్నది, అందుకని కొంచెం నీళ్లు తాగాడు, తీర్థం తీసుకున్నాడు. ఈ చిన్న తప్పుకి నువ్వు అంత శిక్ష వేశావు, అతన్ని శపించావు. శపిస్తే ఏమిటి ఫలితం? శాపాన్ని తీసుకున్నది ఎవరు? నీకు ఆ విషయం నువ్వు గమనించలేదు. నువ్వు శపించినప్పుడు నేను అతనిలోనే ఉన్నాను, అతడు నన్నే ప్రార్థిస్తున్నాడు. ఎందుకని? అయ్యో, నా వల్ల ఎవరికీ ఇబ్బంది జరగకూడదు. ఇగో దూర్వాసుడి వెంట నా మూలకంగా సుదర్శన చక్రం వెంటబడింది. ఈ దూర్వాసుడికి ఏం అపాయం వస్తుందో అని ఆలోచిస్తూ బాధపడుతున్నాడు. అటువంటి బాధపడుతున్న సమయంలో నీవు అంత మహానుభావుణ్ణి తెలుసుకోకుండా నీకు శక్తి ఉన్నది కదా అని నీవు చేశావంటే చెప్తున్నాడు. దూర్వాసుడు ఇంకా రెచ్చిపోయాడు. నాకేమి, నేను ఎవరినైనా తిడతా, ఎవరినైనా కోపిస్తా, శపించకుండా ఎవరిని ఉండను, ఒక శాపమే ఇచ్చాను, ఇంకా ఎక్కువ శాపాలు పెట్టవలసిన వాణ్ణి అని విష్ణుమూర్తితో చెబుతూ ఉంటే అప్పుడు చెప్పాడు, నువ్వు శపించింది దు అంబరీషుణ్ణి కాదు, నన్ను శపించావు. నువ్వు శపించావు కనుక నీ శాపాన్ని నేను, ఎందుకనంటే ఒక బ్రాహ్మణుడి శాపం వ్యర్థం కాకూడదు అనే ధర్మానికి నేను కట్టుబడి ఆ శాపాన్ని స్వీకరించిన వాణ్ణి నేను. దేశము, కాలము, వయస్సు, అవస్థ, వర్ణాలు, ఆశ్రమాలు వీటన్నిటికీ సంబంధించిన ధర్మాలు ఉన్నాయి. అలాగే స్త్రీలకున్నాయి, పురుషులకున్నాయి. వేదాలు అనేక రకాల ధర్మాలు చెప్పినాయి. ఏకాదశికి హరివాసరము అని పేరుంది. నాకు చాలా ఇష్టమైనటువంటి తిథి. ఆ ఏకాదశి రోజున ఉపవాసం ఉండి ద్వాదశి రోజు పారణ చేస్తే నీటితో శుద్ధి చేసుకున్నందువలన నీవు ఇంత పని చేశావు. మరి ఏకాదశి వ్రతం చాలా ముఖ్యమైనది, ద్వాదశి పారణ అంతకంటే ముఖ్యమైనది అని రాజుగారికి తెలుసు, నీవు తెలుసుకోలేకపోయినావు. నీ శాపాలన్నీ నేను స్వీకరించాను కనుక నీకోసంగా అహం శంఖవదార్థాయ రక్షణాయ మనోరపి. నువ్వేమన్నా నువ్వు చేపగా పుట్టు, తాబేలుగా పుట్టు అని మొదలుపెట్టావు కదా, పది శాపాలు ఇచ్చావు, పది జన్మలు ఎత్తమని. ఆ పది జన్మలు ఎత్తడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మరి శంఖాసురుడు అనేటువంటి రాక్షసుణ్ణి సంహరించటం కోసంగా నేనే మత్స్యావతారాన్ని ధరిస్తా. పాలసముద్రంలో నుంచి అమృతాన్ని పొందటానికి దేవదానవులు చిలికితే నేనే కూర్మరూపాన్ని ధరిస్తా. భూమిని నాశనం చేస్తున్నటువంటి హిరణ్యాక్షుణ్ణి సంహరించటం కోసంగా నేనే వరాహ రూపాన్ని ధరిస్తా. భక్త ప్రహ్లాదుణ్ణి కాచుకోవటం కోసంగా నృసింహావతారాన్ని ధరిస్తా. దుష్ట క్షత్రియులను నిర్మూలనం చేయటం కోసంగా పరశురామావతారాన్ని ధరిస్తా.
ఇంద్రుణ్ణి మోసగించి ఇంద్రుడి నుండి స్వర్గాన్ని పొందిన బలిచక్రవర్తి అహంకారాన్ని అణచటానికి నేనే వామనుణ్ణవుతా, ధర్మాన్ని ఆచరించి చూపించటానికి నేనే రాముణ్ణవుతా, ధర్మాన్ని ప్రబోధించటానికి నేనే కృష్ణుణ్ణవుతా, నేనే మరి పాషండ మతాన్ని నాశనం చేయటం కోసంగా బుద్ధుడిగా అవతరిస్తా, నేనే కలికిగా అవతరిస్తా, నీ కోరిక తీరింది కదా అన్నాడు. నీవు రాజుగా పుట్టి రాజ్యం లేకుండా పోతావన్నావు, అందుకే చంద్రవంశంలో నేను కృష్ణుడిగా అవతరించి రాజ్యపాలన నేను చేయకుండా ధర్మబద్ధంగా చేయిస్తాను, నీవు ఈ శాపాలన్నీ పెట్టింది నాకని నీకు తెలియలేదు అని స్వామి అంబరీషుడికి వివరణ చేయటం మొదలుపెట్టాడు. చక్కగా వివరించాడు. ఇప్పుడు దుర్వాస మహర్షి శాపం వల్లనే స్వామి అవతారాలు ధరించవలసి వచ్చింది అనే విషయం మనకి ఈ పురాణం ద్వారా స్పష్టంగా తెలుస్తుంది. స్వామికి ఎక్కువ తక్కువలేం లేవు. మానవ జన్మ ఉత్తమమైనదని మనం అనుకుంటున్నాం, మరి మత్స్యం చాలా నీచమైనది అనుకుంటున్నాం. కానీ నీచమైనదైనా ఉన్నతమైనదైనా ఏదైనా నా దృష్టిలో సమానమే, నాకు ఎక్కువ తక్కువలు లేవు, ప్రాణికోటి అంతా నాదే అనే స్వామి చాటడం కోసంగా ఈ అవతారాలు ధరించాడు. ఈ అవతారాలలో క్రమ వికాసం మెల్లమెల్లగా కనపడుతూ ఉంటుంది. మత్స్యము నీటిలో ఉంటుంది, ఒడ్డున పడితే మరణిస్తుంది. ఆ నీళ్లల్లో ఉన్నంతసేపు దానికి ప్రాణభయంతో ఎప్పుడు ఒడ్డుకు చేరితే పోతానేమో అని అల్లల్లాడుతూ తిరుగుతూ ఉంటుంది, స్థిమితం లేకుండా ఉంటుంది. మత్స్యం కంటే కూర్మం గట్టిది. ఇది జలచరము స్థలచరము, భూమి మీద ఉంటుంది, నీళ్లలోనూ ఉండగలుగుతుంది. ఇది ఎంత కఠినమైనటువంటిది, ఎంత పెద్ద అవతారం ధరించాడో మత్స్యం కంటే కూర్మం. అంతకంటే బలమైనటువంటిది యజ్ఞవరాహం. ఉత్త వరాహమని మనం మామూలుగా ఈ సూకరములు పంది కాదు, అది యజ్ఞవరాహావతారము అంటారు దాన్ని. యజ్ఞస్వరూపుడైనటువంటి వాడు ధర్మానికి హాని జరిగినప్పుడు మరి విష్ణుమూర్తి భార్య భూదేవి కనుక ఆమెని రక్షించుకోవటం కోసంగా బలమైనటువంటి అవతారాన్ని ధరించి తన అంతకంటే బలమైనటువంటి ఒక కోరతోటి భూదేవిని పైకి ఉద్ధరించాడు భూగోళాన్ని మొత్తాన్ని. ఇంతకంటే క్రమ వికాసం ఇప్పటి వరకు చిన్న జంతువు, పెద్ద జంతువు, ఇంకా పెద్ద జంతువు, విచిత్రమైనటువంటి రూపాలు వచ్చాయి. తర్వాత మిశ్రమమైనటువంటి అవతారం నరహరి అవతారం. సగం మానవ దేహం, సగం మృగం దేహం. ఆయన మృగరాజు, ఈయన మరి నరుడు. అందుకని నరహరి అని ఆయన్ని పిలుస్తారు, నరసింహం అని కూడా పిలుస్తూ ఉంటారు. ఆ తర్వాత ఈ మిశ్రమం నుంచి కొంచెం వికాసం చెంది మానవ జన్మ పూర్తిగా మానవ ఆకారంతో వచ్చాడు వామనుడు. అయితే వామనుడు ఇంతవాడుగా ఉండి అంతవాడైపోయినాడు. మరి పొట్టి వాళ్ళకి పుట్టెడు బుద్ధులు అని తెలుగులో సామెత పుట్టించాడు. ఈయన ఎంతగా వెళ్ళి బలిచక్రవర్తి దగ్గర మూడు అడుగులే దానవుడిగా అంత పెరిగిపోయి మూడు లోకాలు ఆక్రమించాడు కనుక.
ఆ తరువాత ఇంతవాడు కాదు, మంచి క్షత్రియ వంశంలోనే ఆవిర్భవించాడు పరశురాముడు. గండ్రగొడ్డలు తీసుకుని రాజులందరినీ నరికేశాడు అంటున్నారు. అందరి రాజుల్ని నరకలేదు, ఎవరు దుష్ట ప్రవర్తనలో ఉన్నారో వాళ్ళని మాత్రమే నాశనం చేశాడు. నిజంగా అన్ని రాజవంశాలు నాశనం చేస్తే తర్వాత రాజవంశాలు పరశురామావతారం తర్వాత కొనసాగటానికి అవకాశమే లేదు. ఆ తర్వాత రాముడు ధర్మం ఎలా ఉంటుంది చెప్పటం కాదు, చేసి చూపించాడు. రామావతారంలో మనిషిని చూసి చెప్పకుండా మనిషి నేర్చుకోగలిగేవాడు. కృష్ణావతారం వచ్చేసరికి చెబితే కానీ చెయ్యని పరిస్థితి వచ్చింది. కలియుగంలో చెప్పినా చెయ్యని పరిస్థితి వచ్చేసింది. అందుకని ఈ అవతారాలని బట్టి ఆ తరువాత పరిపూర్ణమైనటువంటి శాంత స్వభావుడు రాముడైతే, ఈ మానవ జన్మలో దుఃఖమే కాదు సుఖాన్ని కూడా అనుభవించాలి, కష్టాన్ని తేలికగా భావించాలి అనే సందేశం కోసంగా కృష్ణావతారం. ఎన్ని కష్టాలు తన వాళ్ళ కోసం తాను అనుభవించాడు. ఎన్ని కష్టాలు అనుభవించినా తాను ఎప్పుడూ కూడా ఒక్క చుక్క కంటినీరు పెట్టకుండా వెళ్ళిపోయిన అవతారం అద్భుతమైన అవతారం శ్రీకృష్ణావతారం. ఆ తరువాత అవతారం బుద్ధావతారం, చివరిది కల్కి అవతారం. ఇలా ఈ అవతారాలు ధరించడానికి కారణము దుర్వాస మహర్షి యొక్క శాపం. ఈయన ప్రార్థిస్తున్నాడు, స్వామి శాపాలు పెట్టడం నాకు అలవాటు, నీవు పరమశాంతుడివి, ఈ పరమశాంతుడివైన నన్ను క్షమించలేవా అని మరి దుర్వాసుడు ప్రార్థిస్తూ ఉంటే స్వామి చెప్తున్నాడు, ఈ నువ్వు పెట్టిన శాపానికి నేను అనుభవిస్తాను రా బాబు పది జన్మలు, ఇంక నువ్వు శాపాలు పెట్టబోకు, నీవు ఇక నుండి జాగ్రత్తగా ఉండమని ఒక హెచ్చరిక చేశాడు. ఆ చేసిన తర్వాత మరి సుదర్శనం ఏం చేస్తున్నది? విష్ణులోకానికి పోయి ప్రార్థన చేస్తే విష్ణుమూర్తి సుదర్శనాన్ని ఆగమన్నాడా, అనలేదా? సుదర్శనం ఎలా శాంతించింది అనే అంశాలని రేపటి అధ్యాయంలో తెలుసుకుందాం.